ఏం చెప్పు మందు అంటే కాలు నొప్పింది పోదామని కూర్చున్న బస్సు వచ్చారు, బస్సులు నడుస్తలేవు. ఇంటికే పోతా అని ఆలోచన.
ఇవాళ బీసీ బంద్ అని తెలియదా?
తెలియక వచ్చిన నేను. చదువుకోలే కదా, అంత చదువుకోలే కదా, అంత ఐడియా లేదని ఆలోచన లేక వచ్చే వరకు జర ఇబ్బందికరం.
సాయంత్రం కూడా ఉన్నారు అయ్యా.
ఈ వాయిలాల నుంచి
ఎటు పోతాను
జడలపాట.
ఇప్పుడు మరి బస్సులు?
ఏమో బయటకు వచ్చినాక ఈడికి వచ్చినాక బస్సులు బంద్ అని తెలుసు. ఎట్లా అంటే ఏమో అత్తయ్య అంటారు, ఒకటింటికి ఇడతాలు అవుతాయి అంటారు.
అది దవాఖానకు పోదాం అనుకుంటే బస్సులు బంద్. అది పక్షవాతం కదా, ఆడి చెర్మలో పోయి మందులు తీసుకొచ్చుకుందాం అనుకున్నా,
ఓకే,
బస్సులు బంద్, మళ్ళీ ఇంటికి పోతుంది. బండి నడితే.
ఎటు పోతుంది మేడం?
చెప్పలేము, దానికి గ్యారెంటీ లేదు.
ఎక్కడి నుంచి వస్తుంది?
బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపడం జరిగింది.
బస్సులు ఇవాళ బంద్, మరి ఎట్లా? బస్సులు బంద్ అని తెలుసా?
అందులో భాగంగా జమ్మికుంట పట్టణంలో ఉదయం నుండే బంద్లో పాల్గొని వివిధ వ్యాపారస్తులను స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కానీ కొన్ని కొన్ని ఉన్న కాడ మేము కూడా కొన్ని బంద్ చేస్తూ బీసీల రిజర్వేషన్లకు మద్దతుగా అనుకూలంగా చట్టాలు చేయాలనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇంకా అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టే విధంగా కార్యాచరణ చేస్తామని తెలుస్తున్నాం. బీసీలో ఉన్నటువంటి 106 కులాలు, 107 కులాలు అయితే ఉన్నాయో అన్ని కుల సంఘాలు ఏకతాటిపైకి ఈరోజు రావడం, వాళ్ళందరూ పాల్గొనడం చాలా ఆనందనీయంగా ఉంది. అన్ని కులాలు కూడా ఇంకా మిగతా కులాలు ఉన్నా కూడా అవి కూడా పాల్గొని స్వచ్ఛందంగా అభ్యర్థులు కోరుతున్నాం.
ఇప్పటికే షాపులన్నీ.
42% రిజర్వేషన్కు బంద్కు మద్దతు పాటించాలని బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా బంద్ పాటించాలని అన్ని షాపులకు తిరుగుతున్నాము. ఆల్రెడీ అన్ని కులస్తులు ఏకమై, బీసీ సంఘాలన్నీ ఏకమై బంద్ పాటిస్తున్నాయి కాబట్టి షాపులు కూడా అన్నీ మూసున్నాయి. బంద్ సక్సెస్ అవుతుంది.
ఈరోజు 42% బీసీ రిజర్వేషన్కు అనుకూలంగా మా బీసీ సంఘాలు మొత్తం ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. అన్ని బీసీ సంఘాలు కలిసి అందరూ ఐకమత్యంతో ఏకమైతేనే బీసీ రిజర్వేషన్ సాధించుకోవడం జరుగుతుంది. కాబట్టి అదే విషయంగా ఈరోజు స్వచ్ఛందంగా అందరూ షాపులన్నీ బంద్ పిలుపు ఇవ్వడంతో బంద్ చేసి స్వచ్ఛందంగా మాకు కూడా సహకరించడం జరుగుతుంది.
ధన్యవాదాలు. మళ్ళీ తిరిగి రేపు ఇదే.
అదేవిధంగా అన్ని కులాలు, అన్ని బీసీ కులాలు అన్నీ కలిసి ఇంకా పెద్ద ఎత్తున పోరాటం చేస్తేనే బీసీ రిజర్వేషన్ సాధించే అవకాశాలు ఉన్నాయి.
पूरा खराब हो जाता, बाद निकालता। आज मालूम बंद है, बंद है तो कहीं को खोला
కాబట్టి అందుకోసమని అన్ని కుల సంఘాలు, బీసీ కుల సంఘాలు కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుంది కూడా అని చేయడం జరుగుతుంది.
ये भी निकालो निकालो। शाम को खोलो, शाम 4 बजे खोलो, फिर ओपन आए तो फिर आकर बाहर निकालता, समझ गया?
ఐక్యత జై జై ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వీడియో తీస్తూ ఉన్నారా?
ఏం కాదు, ఏం కాదు,
నమస్తే. బండి బండి
కిరాణా షాపు లేదా మొత్తం గుంజి పారేసిండు
చూస్తాను. వేయాలి వేయాలి.
ఆయన.
నమస్తే. బండి బండి.